అమెరికాలో గృహప్రవేశం తర్వాత డిన్నర్ కోసము అరేంజ్ చేసిన టేబుల్స్, చైర్స్ ఇవన్నీ. ఇదంతా బ్యాక్ యార్డ్. పైన టెంట్ లాగా ఉంది కదా, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్, క్యాటరింగ్ నుంచి వచ్చిన ఐటమ్స్ అన్ని పెట్టుకోవడానికి అరేంజ్ చేసినాము. దాని పక్కన మళ్ళీ ఒక రౌండ్ టేబుల్, చైర్స్ అరేంజ్ చేసినాము. ఇక్కడ కూడా రౌండ్ టేబుల్, చైర్స్, ఇక్కడ అవన్నీ అంతవరకు టేబుల్ చైర్స్ వేసినాము. ఎల్ షేప్ ఉంటుందండి మా బ్యాక్ యార్డ్. అందరు రిలేటివ్స్, ఫ్రెండ్స్ వచ్చారు, డిన్నర్ చేస్తున్నారు హ్యాపీగా. చాలా బాగా జరిగింది గృహప్రవేశం. అందరు హ్యాపీగా డిన్నర్ చేసేసారు. లైట్ల వెలుగులో డిన్నర్ చాలా బాగా అనిపించిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.